స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
వేసవకాలం అంటే మామిడికాయల సీజన్ అందరికీ తెలుసు. మామిడికాయల సీజన్ అంటే చెట్లకి మోస్ట్లీ విజయవాడ అంటే నూజివీడు దగ్గర ఉంటుంది కాబట్టి రసాలు ఎక్కువగా దొరుకుతాయి. బంగినపల్లి కొంచెం తక్కువ దొరుకుతూ ఉంటాయి. ఎక్కువ రసాలు బంగినపల్లి మాత్రమే అందరూ తింటారు. కానీ ఒక మామిడికాయ సీజన్ వచ్చిందంటే ఎన్ని రకాల మామిడికాయలు ఉంటాయంటే దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై రకాల మామిడికాయలు ఉంటాయి. కానీ ఇవన్నీ ఉండాలి అంటే ఒక్కొక్క సారం ఒక్కొక్క నేలను బట్టి ఒక్కొక్క చెట్టును బట్టి ఒక్కొక్క రకమైన పంట పండుతూ ఉంటుంది. కానీ ఈ స్టోరీలో మిమ్మల్ని ఆశ్చర్యపరిచే ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని మీ దగ్గర తీసుకొచ్చాను. అదేంటంటే ఒక చెట్టుకి పద్దెనిమిది రకాల మామిడి పళ్ళు కాస్తూ ఉన్నాయి. నాకే చాలా ఆశ్చర్యం అనిపించింది ఈ స్టోరీకి వచ్చినప్పుడు, ఒక్క చెట్టుకి పద్దెనిమిది రకాలు ఎలా కాస్తాయి అనేది. బేసిక్గా రసాలు పండే చెట్లు వేరుంటాయి, బంగినపల్లి చెట్లు పండే వేరుంటాయి, చిన్న రసాలు వేరుంటాయి, పెద్ద రసాలు వేరుంటాయి, చాలా రకాలు ఉంటాయి. కానీ నా వెనకాల కనబడుతుంది కదా, ఈ ఒక్క చెట్టుకి పద్దెనిమిది రకాలు, ఒకే ఒక్క చెట్టు పద్దెనిమిది రకాల మామిడికాయలు కాస్తున్నాయంటే నిజంగా చాలా చాలా గొప్ప విషయం. ఈ ఫార్మర్ ఎవరంటే ఇదిగోండి స్క్రీన్లో కనబడుతున్నారు కదా, ఈయన ఈయన పేరు లక్ష్మణ్. ఈయన ఎంఎస్సి చేసి బీఈడి చేశారు. ఈయన చదువు పైన ఉన్న ఇంట్రెస్ట్తో లెక్చరర్ కూడా అయ్యారు. కానీ ఇది కాదని చెప్పి కొత్త రకంగా అంటు ద్వారా, అంట్లు కట్టడం ద్వారా మామిడికాయల్ని ఎన్ని రకాలుగా పండించవచ్చు ఆయన ప్రయోగం చేశారు. ప్రయోగం సూపర్ సక్సెస్ అయింది. దాదాపు ప్రస్తుతానికైతే ఈ చెట్టుకి మనకు కనబడుతున్నది ఐదు నుంచి ఆరు రకాలే. బేసిక్గా ప్రతి సంవత్సరం అయితే పద్దెనిమిది రకాలు పండుతూ ఉంటాయి. అసలు ఎలా చేశారు, ఈ వ్యవసాయం ఎలా చేస్తున్నారు, ఈ చెట్టుకి ఇన్ని రకాల కాయలు ఎలా వచ్చాయి? లక్ష్మణ్ గారు, ఫస్ట్ నిజంగా మీకు చాలా చాలా గ్రేట్.
నమస్కారం.
ఇప్పుడు దీని గురించి చెప్పే ముందు ఇక్కడ ఈ చెట్టుకి ఏవే కాయలు ఉన్నాయో చెప్పండి, చూపించండి.
ప్రజెంటు ఈ చెట్టుకి ఇవి చెరుకు రసాలండి. ఇదేమో మొక్క బంగినపల్లి, మేము నాటుకాయలని పిలుస్తాము లోకల్ భాషలో. ఇవేమో నూజివీడు రసాలు, ఇదేమో పెద్ద రసము, ఇది బంగినపల్లి. ప్రజెంటు ఈ చెట్టుకి ఐదు రకాలు కాసినాయండి. మొత్తం ఈ ఈ చెట్టు ఒక సంవత్సరం వయసు ఉన్నప్పుడు పద్దెనిమిది రకాలు కొమ్మలు మా లోకల్ ఏరియాలో అవైలబుల్గా ఉన్నటువంటి పద్దెనిమిది రకాల కొమ్మలు తెచ్చి దీనికి గ్రాఫ్టింగ్ చేసాము. అప్పుడు ఒక ఇంట్రెస్టింగ్గా చేసాము, అసలు ఒక చెట్టుకి ఇన్ని రకాలు కాపించగలమా లేదా అని. అంటుకట్టిన రెండో సంవత్సరం లైట్గా కొన్ని రకాలు వచ్చినాయి. మూడో సంవత్సరం అన్ని రకాలు రావటం ప్రారంభించినాయి. నాకు చాలా సంతోషం అనిపించింది. అలా ఒక చెట్టుకి ఇన్ని రకాల కాయలు కాస్తాయి అనేది నా నేను ప్రయోగంగా చేసి నేను అసలు మామూలు కట్టాను అసలు ఎలా ఉంటుందని. మూడో సంవత్సరం నాకు మంచి ఫలితాన్ని ఇచ్చింది. నాకు చాలా సంతోషం అనిపించింది.
బేసిక్గా మాకు తెలిసి ఒక్క చెట్టుకి ఆ సారాన్ని బట్టి ఒక కాయ అంటే ఒక రకమైన కాయ కాస్తుందని తెలుసు.
మీరు అంటే ఈ ప్రయోగం చేయకముందు మీకు ఐడియా ఉందా ఇన్ని రకాలు కాస్తాయని?
ఆ! నేనేంటంటే నేను ఎంఎస్‌సి బీఈడీ చేశానండి. నాకున్న సైన్స్ నాలెడ్జ్‌తో ఏం చేశానంటే ఈ ప్లాంట్స్ గురించి చదువుకొని, ఇక్కడ జనరల్‌గా ఇప్పుడు ఈ ఆకుందనుకోండి, ఇది ఫోటోసింథసిస్ ద్వారా ఆహారాన్ని తయారు చేసుకొని చెట్టుకి, కాండానికి, వేర్లకి, ఫ్రూట్స్‌కి అందించుద్ది. ఇప్పుడు చెట్టుకి యొక్క కాయలు కాసే ఇప్పుడు చెట్టుకి మనకి కాసే కాయ దీనిలో తయారయ్యే ఆహారం దాన్ని బట్టి దాని టేస్ట్ మారిద్ది. అంతేగాని మొదల దగ్గర మనం ఇచ్చేటటువంటి మాన్యూర్స్ వల్ల గానీ, వీటి వల్ల ఏమి చేంజ్ అవ్వదు. మెయిను చెట్టు ఆకు. ఏ ఆకుంటదో ఆ రం ఆ రకం కాయే కాస్తది. ఇప్పుడు రసం కొమ్మ అంటు కట్టామనుకోండి, పులుపు కాయలే కాస్తాయి. తీ మామిడికాయ కాసే కట్టామనుకోండి, తీపిగుండే కాయలే కాస్తాయి. అట్లాగా మనం ఎన్ని రకాల కొమ్మలు అంటుకట్టినా సరే, మెయిను ఈ సన్‌లైట్ తగిలేది ఈ ఆకులకే కాబట్టి, ఈ ఈ ఆకులో మనకి తయారయ్యేటటువంటి ఫుడ్డు అదే రకమైన పండ్లను మాత్రమే ఇస్తది. మొదల్లో మనం ఇచ్చే మాన్యూర్స్ వల్ల అయితే చేంజ్ అవ్వదు. మెయిన్‌గా చేంజ్ మెయిన్‌గా డిపెండ్ అయ్యి ఉండేది ఈ ఆకు మీద మాత్రమే డిపెండ్ అయ్యి ఉంటది. Main science. ఆ సైన్స్‌ని బేస్ చేసుకొని నేను ఈ చెట్టుకి ఒక ఇంట్రెస్టింగ్‌గా అది తెలుసుకున్న తర్వాత ఈ పద్దెనిమిది రకాల గ్రాఫ్టింగ్ చేశాను. అసలు ఎలా ఉంటది?
పద్దెనిమిది రకాలు అంటే ఏమి ఏమేమి కాయలు వస్తాయి?
ఆ! మాకు లోకల్‌గా ఉండే అవైలబిలిటీలో నూజివీడు రసాలు, పెద్ద రసాలు, బంగినపల్లి, తోతాపురి, చెరుకు రసం, ఇమాం పసందు, కొబ్బరి మామిడి, నీలం, దశేరి, కేసరి, పండూరు మామిడి, ఇంకా నాటు రకాలు కొన్ని ఉన్నాయండి. నాటు రకాల్లో వచ్చేసరికి ఇది మొక్క బంగినపల్లి ఒకటి, నల్ల రసాలు ఒకటి, అంటే నూజివీడు తీయ మామిడని గుండ్రగా యెల్లో కలర్‌లో ఆహ్, రెడ్‌గా ఉంటాయి యాపిల్ కాయల్లాగా అదొకటి, తెల్ల గులాబీ ఒకటి, జలాం ఒకటి, నీలం ఒకటి. ఈ రకాలని మా మా ఏరియాలో అవైలబుల్‌గా ఉన్నాయి. నేను అన్ని తోటల్లో సేకరించి ఈ చెట్టు సంవత్సరం వయసున్నప్పుడు కట్టామండి.
ఇప్పుడు దీని వయసు మూడేళ్ళు.
ఆ! ఈ చెట్టు వయసు ఎనిమిది సంవత్సరాలండి.
ఎనిమిదేళ్ళు.
ఆ! ఈ చెట్టుకి ఒక సంవత్సరం వయసున్నప్పుడు కట్టాను దీనికి.
ఎన్ని ఎన్నిసార్లు పూత వచ్చింది అట్లా పద్దెనిమిది రకాలు ఎన్నిసార్లు వచ్చింది పూత?
ఆ! పద్దె మొదటి సంవత్సరం ఆ చెట్టు గ్రో అవ్వటానికి సరిపోయిందండి. రెండో సంవత్సరం మూడో ఆ కట్టిన మూడో సంవత్సరం నుంచి నేను ఒక పన్నెండు రకాల దాకా రావటం గమనించాను. పన్నెండు, పదిహేను రకాల దాకా. పద్దెనిమిది అయితే పూర్తిగా రాలేదులెండి. పన్నెండు నుంచి పదిహేను రకాల దాకా వచ్చినియి. ఈ సంవత్సరం వాతావరణ పరిస్థితులు అనుకూలించగా చాలామంది రైతులు మామిడి పంట నష్టపోయి ఉండారు. అయినా సరే ఈ చెట్టులో మనకి ఐదు రకాలైతే వచ్చినియి ప్రజెంట్. బంగినపల్లి, చెరుకు రసం, చిన్న రసం, పెద్ద రసం, ఆహ్, మొక్క బంగినపల్లి. ఈ రకాలైతే ప్రజెంటు వచ్చినియి. నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు మామూలుగా ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో ఆహ్, రైతులకి కాయలనేదే కాయకుండా పోయినా మనకి ఈ పద్దెనిమిది రకాల చెట్లు కనీసం ఐదు రకాలు కాసినియి.
అంటే ఈ ఏరియా ఆగిరిపల్లి అంటేనే రసాలు మా మామిడికాయలకి ఫేమస్.
ఆ! అవునండి. అవును.
మీరు ఈ ప్రయోగం చేశాక మీ ఫ్రెండ్స్ కానీ తోటి రైతులు కానీ వాళ్ళందరూ ఏమన్నారు?
హ్మ్. అవును. అసల ఈ నేను ఈ ప్రయోగం చేసినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలోనే అప్పుడు మన జిల్లాకి కలెక్టర్ గారు లక్ష్మీకాంతం గారు ఉండేవాళ్ళు. ఆ సార్ గారే వచ్చి విజిట్ చేశారు. దీని గురించి తెలుసుకొని చాలా అతను చాలా బాగా అప్రిషియేట్ చేశారు. ఆ సమయంలో చాలామంది రైతులు ఈ ఫీల్డ్ విజిట్ చేయటం జరిగింది. అప్పటి నుంచి నన్ను ఒక ఆదర్శంగా తీసుకొని చాలామంది రైతులు మా గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేయడానికి ముందుకొచ్చారనమాట. నాకు చాలా సంతోషకరంగా ఉంది.
సో అంటూ గురించి చెప్పారు కదా, ఇప్పుడు ఇది మీరు చేసిన సేంద్రియ వ్యవసాయం, ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం అంటున్నారు కదా, అంటే ఎట్లా మీరు పిచికారీ చేయడం కానీ, దాన్ని ఇట్లా ముందు పురుగులు పట్టకుండా ఉండడం కానీ, ఇవి చాలా జాగ్రత్త చూడాలి.
ఆ! హ్మ్. హ్మ్. అవునండి.
కేవలం పెంచడం ముఖ్యం కాదు, వాళ్ళు మెయింటైన్ చేయడం ముఖ్యం కదా.
అవునండి.
ఎలా చేసేవారు?
అవును. ఇది ఏం చేస్తామంటే మేము తొలకరి సీజన్‌లో మామిడికాయల సీజన్ అయిపోయిన తర్వాత జూన్ నెలలో ఏం చేస్తామంటే నవధాన్యాలు చిమ్ముకుంటా ఉంటాం. పచ్చి రొట్ట ఎరువులు పొలంలో. అలా చిమ్ముకొని బాగా అవి హైట్ అయిన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్, ఫిఫ్టీ డేస్‌కి బాగా హైట్ వస్తాయి. అప్పుడు ఆవులను తోలి పొలంలో అవి పూర్తిగా మేసిన తర్వాత రెండు నెలలు అలాగా భూమిలో కలిగి దున్నేస్తాము. అప్పుడు ద దున్నిన తర్వాత మామూలుగా చెట్లకి జీవామృతం అనేది వర్షాకాలం సీజను అక్టోబర్ నెల వరకు జీవామృతం నెలకు ఒక రెండు సార్లు చొప్పున ఇస్తాము. ఇచ్చిన తర్వాత నవంబర్ నెల నుంచి పూత రావటం ప్రారంభమైద్ది. పూత రావటానికి ముందుగా మేమేం చేస్తామంటే అగ్నాస్త్రం అనేది స్ప్రే చేస్తాం మామిడి చెట్లకి. అది స్ప్రే చేయటం వల్ల ఏమైద్దంటే చెట్లకు ఉన్నటువంటి పెస్ట్ ఏమన్నా ఉంటే కంట్రోల్ అయిద్ది. అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం ఆహ్, సారీ దశపత్ర కషాయం ఈ రెండు వీటిల్లో ఏదో ఒకటి స్ప్రే చేస్తాం. ఈ సంవత్సరం అయితే మేము అసలు ఆ రెండు కూడా చేయకోకుండా నీమ్ ఆయిల్ ప్లస్ కోడిగుడ్డు నిమ్మరసం చేసాం. నీమ్ ఆయిల్ వల్ల కూడా పెస్ట్ బాగా కంట్రోల్ అయిద్ది. కోడిగుడ్డు నిమ్మరసం వల్ల ఏమైద్దంటే ఫ్లవరింగు బాగా వచ్చిద్ది. ఈ రెండు కలిపి స్ప్రే చేసిన తర్వాత ఫ్లవరింగ్ బాగా వచ్చిందనమాట.
ఇక్కడ నాకు ఇంకొక డౌట్ ఏంటంటే, ఇప్పుడు బేసిక్గా ఒక చెట్టు ఒక రకం పండుతుంది అనుకుందాం.
హ్మ్.
ఇప్పుడు అదే అంటూ తీసుకొచ్చి దీన్ని పెట్టారు, ఆ టేస్ట్ ఈ టేస్ట్, ఇక్కడ రసం అనేది చాలా ఫేమస్ విజయవాడ ఆగిరిపల్లి అంటేనే రసం.
హ్మ్. అవును. అవునండి. ఆ! అవును.
సో ఇప్పుడు మీరు చిన్న రసం వేరు చెట్టుకు ఉంటుంది, పెద్ద రసం చెట్లు వేరుగా ఉంటాయి.
అవును.
సో టేస్ట్ డిఫరెన్స్ రాదా?
అసలు టేస్ట్ ఎట్టి పరిస్థితుల్లోనూ డిఫరెన్స్ రాదండి. ఇప్పుడు మీకు ఒక సైన్స్ చెప్పాను కదా! ఈ ఆకు ఏ ఏ రకమైన ఆహారాన్ని తయారు చేస్తదో అదే రకమైన టేస్టు ఆ కాయకొస్తది. ఇప్పుడు మనం ఈ చెట్టుకి తీపిగుండే కాయ తీసుకొచ్చి అంటుకట్టామనుకోండి, ఆ కాయ తీపిగానే ఉంటది. పులుపుగా ఉండే కాయ తీసుకొచ్చి అంటుకట్టామనుకోండి, కాయ పులుపుగానే ఉంటది. దాని టేస్ట్‌లో ఎటువంటి మార్పు రాదు. మొదలు ఒకటే ఉంటది. కానీ చివరి కొమ్మలు వేరు వేరు కాబట్టి దాన్ని బట్టి కాయ టేస్ట్ అనేది మారిద్ది.
ఫైనల్గా చెప్పండి, ఒక చెట్టు అయితే ఇక్కడ కనబడుతుంది, దాదాపు మూడు ఎకరాల్లో ఫార్మింగ్ చేస్తున్నారు మొత్తం అంతా కూడా.
ఆ! అవును.
సో ఇంకా ఫ్యూచర్లో ఏమైనా పెట్టే అవకాశం ఉందా? ఎంత
ఆ! ఇది ఈ ఈ ఫార్ములాని ఎందుకు అప్లై చేసుకున్నామంటే, ఇప్పుడు జనరల్‌గా మామిడి చెట్లు ఒక సంవత్సరం కాస్తే మరో సంవత్సరం కాయట్లేదు. ఆహ్, ఆ పరిణామాల వల్ల రైతులు నష్టపోతున్నారు. ఆహ్, దాని నుంచి రెక్టిఫై అవ్వటానికి నేనేం చేశానంటే ఒక చెట్టులోనే రెండు రకాలు కట్టాను. ఇదేమి ఇంట్రెస్టెడ్‌గా పద్దెనిమిది కట్టాము. ఒక చెట్టులో రెండు రకాలు కట్టాము. హిమం పసందు చిన్న రసాలు, బంగ మళ్ళా బంగినపల్లి చిన్న రసం, తోతాపురి చిన్న రసం, కొబ్బరి మామిడి చిన్న రసం. ఇలా కడటం వల్ల ఏమైందంటే ఈ సంవత్సరం హిమం పసందు అసలు ఆ పంట ఏమీ నిలబడలేదు. అయినా సరే చిన్న రసాలు కాసినియి. సో, నాకు అది కాయకపోయినా హిమం పసందు రసాలు కాసినాయి కాబట్టి నాకు పంట నష్టం అనేది జరగలేదు. మరలా కొబ్బరి మామిడి కాయలేదు. దానికి కట్టిన చిన్న రసాలు కాసినియి. దానివల్ల నాకు పంట నష్టం అనేది జరగలేదు. అదేవిధంగా బంగినపల్లి కొంచెం లైట్‌గా కాసింది. దానిలో కూడా చిన్న రసం కొమ్మలు కొన్ని కట్టాను. అవి దానివల్ల అంటే ఇది ఎలా చేసుకోవటం ఎలా అంటే ఇప్పుడు ఈ ఏరియాకి రసాలు ఫేమస్ కాబట్టి ఆ రసం అనేది ప్రతి సంవత్సరం కాసిద్ది. అలా మనం రెండు రకాలు కట్టుకోవటం వల్ల రైతు నష్టపోకోకుండా ఒక రకం కాయకపోయినా మరొక రకం కాసిద్ది. దానివల్ల రైతు అనేవాడు నష్టపోడనమాట పంటకి. అది.
సో ఇక్కడ పూర్తిగా దెబ్బతింది. ఈ ఈ మొన్న వచ్చిన ఈదురుగాలికి పూర్తిగా పంట నష్టపోయింది. ఒక పక్క ఈ సరిగా వర్షాలు పడక, సరిగా ఎండలు రాక మామిడికాయ సీజన్ అంతా పూర్తిగా దెబ్బతింది. కానీ ఇక్కడ లక్ష్మణ్ గారు చేసిన ప్రయోగం వల్ల ఒక రెండు ఒక చెట్టుకి రెండు అంట్లు కట్టడం వల్ల ఒక పంట పండకపోయినా మరొక పంట పండుతుంది. నిజంగా సార్ హ్యాట్స్ ఆఫ్ మీకు. ఎందుకంటే ఒక చాలా పెద్ద ప్రయోగం ఇది. చూడడానికి చాలా చిన్న చెట్టు ఇది, మామిడికాయ చెట్టు. పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, బట్ చాలా చిన్న చెట్టుకే ఎన్ని రకాల మామిడికాయలు కాస్తున్నాయంటే ఈయన చేసిన ప్రయోగం నిజంగా చాలా చాలా గొప్ప విషయం. అందరు రైతులు కూడా ఈ విధంగా ఆలోచిస్తే పంట నష్టం అనేది మోస్ట్లీ లేకుండా ఉంటుంది. ఒకే రకమైన పంటను వేయడం వల్ల పంట ఒకటే సూపర్ హిట్ అవుతుంది, లేదా పూర్తిగా నేలమట్టం అయిపోతుంది. సో ఇలా చేస్తే కనుక ఒక పంట పోయినా మరో పంట వచ్చే అవకాశం ఉంది. నా వెనకాల కనబడుతున్న ఈ చిన్న చెట్టే దాదాపుగా పదిహేను నుంచి పద్దెనిమిది రకాల మామిడికాయలు అందిస్తుంది అంటే నిజంగా గొప్ప విషయం. లక్ష్మణ్ గారు లాంటి లాంటి వారిని స్ఫూర్తిగా తీసుకుని మిగిలిన రైతులు కూడా ఇదే విధంగా ఆచరిస్తే కనుక మరిన్ని ఇటువంటి ప్రయోగాలు అయితే చేసే అవకాశం ఉంటుంది. సో ఇది ఆగిరిపల్లిలో ఉన్న ఈ విచిత్రమైన మామిడి చెట్టు పరిస్థితి. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, Suman TV, ఆగిరిపల్లి నుంచి.